జడ్జి అయితే మిస్టర్ ధనుంజయ్ ఎక్కడ ప్రత్యక్ష సాక్షిని తీసుకొని వచ్చి బోన్లో నిలబెట్టండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధనుంజయ్ అయితే ప్రత్యక్ష సాక్షి రాలేదు, తనని ఎవరో అడ్డుకున్నారు, అందువల్ల రాలేకపోయాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జడ్జి అయితే అదేంటి రాకపోతే ఈయనకి శిక్ష తప్పదు, ఈయనకి శిక్ష పడాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య వాళ్ళ నాన్న అలాగే హర్ష కూడా ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఏంటి ఇక శిక్ష పడాల్సిందేనా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఈయన ఖాళీని చంపలేదని రుజువు లేదు కదా, అందుకే ఈయనకి ఎలాగైనా శిక్ష పడాల్సిందే అని చెప్పేసి అయితే జడ్జి అయితే అంటూ క్రిష్ వాళ్ళ అన్నయ్య ఆ ప్రత్యక్ష సాక్షిని పట్టుకొని మీరు ఎలాగైనా కోర్టులో అబద్ధమే చెప్పాలి, నిజం చెప్పారంటే మీ తలకాయలు లెగిసిపోతాయి అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళు అయితే మేము చెప్పము, మమ్మల్ని వదిలేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి లాయర్ అయితే జడ్జిమెంట్ ఇచ్చేస్తూ ఉంటాడు. అది చూసిన క్రిష్ అయితే ప్రత్యక్ష సాక్షి ఉన్నాడు అని చెప్పేసి అయితే అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే ఖాళీ వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని వస్తూ ఉంటాడు ప్రత్యక్ష సాక్షిగా. అది చూసిన సత్య మాత్రం చాలా ఆనందంగా క్రిష్ని అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ కూడా సత్యని చూస్తూ ఉంటాడు. అమ్మయ్య, నా భర్త నన్ను నా నాన్నని ఎలాగైనా కాపాడాడు, నాకు అదే కదా కావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.